హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రుద్ర కోపంతో, పార్వతి బాగానే స్కెచ్ చేశావు, నన్ను పెళ్లి చేసుకుని ఇక నాకు బాక్సింగ్కి దూరంగా ఉంచాలని ఎన్నో ప్లాన్లు వేశావు. అది కాకుండా నా పరువు ప్రతిష్ట తీయాలని చూశావు. చివరికి కుక్కలాగా నీ వెంటే ఉండాలని చూసావు కదా. ఏంటి రుద్ర, ఇవన్నీ విషయాలు నీకెలా తెలుసు? ఎందుకంటే నీ దగ్గరకు వచ్చి గంగను బాక్సింగ్కి తీసుకెళ్ళాలి, తనను మ్యాచింగ్లో ఎలాగైనా గెలిపించాలి, నీ పర్మిషన్ అడుగుదామని నీ దగ్గరకు వచ్చాను. కానీ నువ్వు నీ ఫ్రెండ్స్తో ఆ శకుంతల గారు నా దగ్గరకు వచ్చి రుద్రని పెళ్లి చేసుకో, నీకు గౌరవాన్ని ఇస్తాను, అది కాకుండా ఇంటి పెత్తనం కూడా నీకే వస్తుంది, ఇక రుద్ర కూడా నీ మాట వినేలా నేను చేస్తాను, నా మాట విను అని చెప్తేనే రుద్రని పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఆ రుద్రను నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? అసలే ఎక్స్ ఛాంపియన్షిప్ కదా, ఆ రుద్ర అంటేనే నాకు నచ్చదు, వాణ్ణి దూరం చేసుకోవడానికి ఎన్నో డ్రామాలు ఆడాను, ఇప్పుడు వాణ్ణి సొంతం చేసుకోవడానికి కొన్ని కథలు కూడా అల్లాను. పాపం రుద్ర ఏమో గుడ్డిగా నా మాటలను నమ్మి ఇక పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకున్నాడు. ఎందుకో తెలుసా? వాళ్ళ పెద్దమ్మ మాట విని నా పెళ్లికి ఒప్పుకున్నాడు. రుద్ర వీక్నెస్ పాయింట్ ఎవరో తెలుసా? వాళ్ళ పెద్దమ్మే. వాళ్ళ పెద్దమ్మ ఎలా చెప్తే రుద్ర కూడా అలా వింటాడంట. అందుకే ఆవిడ గారొచ్చి రుద్రని పెళ్లి చేసుకో అని చెప్పారు. ఇక నేను కూడా కొన్ని షరతులు పెట్టాను. షరతులకు అంగీకరించింది కాబట్టే ఈ పెళ్లికి ఒప్పుకున్నానే. ఇక గతం గురించి రుద్ర అన్ని విషయాలు చెప్తుంటే ఇక పార్వతి కోపంతో, అవును రుద్ర, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? నా జీవితాన్ని ఆగం చేశావు, అది కాకుండా ఆ గంగను పెళ్లి చేసుకున్నావు, మరి నా పరిస్థితి ఏంటి? ఏంటి పార్వతి, నీ జీవితాన్ని నేను ఆగం చేశానా? ఎలా చెప్పు? నువ్వే నా దగ్గరకు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది ఎవరు? నువ్వే. అది కాకుండా గతం విషయాలు మర్చిపోయి ఇప్పుడు మనం కొత్తగా జీవితాన్ని ప్రారంభిస్తామని చెప్పింది కూడా ఎవరు? నువ్వే కదా. నీ జీవితాన్ని ఆగం చేశానని ఎలా అంటున్నావు? నా జీవితాన్ని నువ్వు ఆగం చేశావు పార్వతి. ఇప్పుడు నువ్వు డమ్మీ పాయిజన్ తాగావని నేను కూడా పోలీస్ కేసు పెడతాను. అప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించు. ఇక నీ అకాడమిక్ది, నీ బాక్సింగ్ కెరీర్ కూడా నాశనం అవుతుంది. ఇది విని పార్వతి టెన్షన్ పడుతూ, రుద్ర బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవును పార్వతి, బ్లాక్మెయిల్ చేస్తున్నాను. నా భార్యను కాపాడు కోసం నేనెంత దూరమైన వెళ్తాను. ఇక హరి కోపంతో, ఏంటి రుద్ర, నా చెల్లె జీవితాన్ని ఆగం చేసిందే కాకుండా నీ భార్యకు ఒత్తసు పలుకుతున్నావా? ఏంటి హరి, ఇందులో నీ పాత్ర ఉందని పోలీసులకు కూడా కంప్లైంట్ ఇస్తాను. ఇక మీ ఇద్దరిని జైలు ఉచ్చులో ఉంచుతారు. ఒక్కసారి ఆలోచించండి, గంగను బెయిల్ నుంచి మీరే బయటికి విడిపిస్తారా, లేకపోతే మీ మీద రివర్స్ కంప్లైంట్ పెట్టమంటారా?
ఇది విని హరి భయపడుతూ, చెల్లమ్మ మనం ఎందుకు ఇంత రిస్క్ పడాలి? ఆ గంగను బెయిల్ నుంచి బయటికి విడిపిద్దాం, లేకపోతే నీ కెరీర్ నాశనం అవుతుంది. నీ కెరీర్ గురించైనా ఆలోచించు చెల్లమ్మ, ఆ గంగ సంగతి తర్వాత చూసుకుంటావులే. సరే అన్నయ్య, నా కెరీర్ గురించి గంగను జైలు నుంచి విడిపిస్తాను. ఇప్పుడు కాకుండా అది ఎప్పటికైనా నా చేతికి చిక్కుతుంది కదా. రుద్ర, నువ్వు దాన్నే పెళ్లి చేసుకుంటే సరిపోతుందా? దాంతో ఎలా ఆడుకుంటానో నీ కళ్ళతో నువ్వే చూడు. అది బాక్సర్గా ఎంత పెద్ద బాక్సర్ అవుతుందో నేను కూడా చూస్తాను. అది ఛాంపియన్షిప్ అవుతుందని కలలు కంటున్నావు కదా, నీ కలలు ఎప్పుడు కలలుగానే మారిపోతాయి రుద్ర. ఈ పార్వతి ఉన్నంత వరకు గంగ ఛాంపియన్షిప్ ఎలా అవుతుందో నేను కూడా చూస్తాను, అది ఎలా గెలుస్తుందో నేను కూడా చూస్తాను రుద్ర అనుకుంటూ పార్వతి ఇక పోలీసులకి ఫోన్ చేసి, హలో సార్, ఇక నా కేసుని వాపస్ తీసుకోవాలనుకుంటున్నాను, గంగని వదిలిపెట్టండి. సరే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక రుద్ర వెంటనే ఇక గంగ దగ్గరకు వచ్చి, గంగా ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా, పద మన ఇంటికి వెళ్దాం. రుద్ర సార్ నిజం చెప్పండి, పార్వతి దగ్గరికి వెళ్ళి మీరు బ్రతిమిలాడారా? బ్రతిమిలాడితేనే కేసు వాపస్ తీసుకుందా సార్? చెప్పండి సార్, పార్వతి ఎంత మూర్ఖురాలదో నాకు బాగా తెలుసు. చూడు గంగా, పార్వతిని నేనెందుకు బ్రతిమిలాడతాను? తనని ఎలా కొట్టాలనో నాకు బాగా తెలుసు. సారు మీరు నిజమే మాట్లాడుతున్నారు కదా? అయ్యో గంగా, నిజమే మాట్లాడుతున్నాను, పద మనం ఇంటికి వెళ్దాం. ఇక లక్ష్మి బాధపడుతూ, అయ్యగారు నా బిడ్డను నీ చేతుల్లో పెడుతున్నాను, ఇక నా బిడ్డను చూసుకునే బాధ్యత నీది. సరేనండి, మీరు చెప్పినట్టుగానే జాగ్రత్తగా చూసుకుంటాను. చూడు గంగా, నువ్వు పెద్దింటికి కోడలయ్యావు, అందరినీ బాగా చూసుకో, ఎవరికి ఏ కష్టం వచ్చినా తోడుగా నీడగా ఉండాలి, సరేనా? ఓర్పుతో సహనంతో ఉండాలి, ఎవరికి ఏం చేయమన్నా అది చేసి పెట్టాలి. అలాగేనా గంగా? అందరి కడుపు నింపాలి, నీ బాధ్యతనే తల్లి. అట్నే అమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇక రుద్ర పార్వతి ఇంటి దగ్గరికి రాగానే ఇంతలో ప్రీతి చూసి సంతోషంతో ఇక హారతి ప్లేట్ తీసుకొని వస్తుండగా ఇంతలో శకుంతల చూసి, ఏంటే దాన్ని పట్టుకొని వదిన అంటున్నావు, అది పెద్ద మోసగత్తెనే. ఇక వీరేంద్ర కోపంతో, రుద్ర గంగ మెడలో తాళి కట్టాడు కాబట్టి ఇక రుద్ర తన భార్య అయిపోయాడు. ఏమండి మీరు ఎన్ని చెప్పినా సరే నేను ఒప్పుకోను. నా మాటకు రుద్ర కట్టుబడి ఉంటాడు, నా మాటకు విలువ ఇస్తాడని ఎన్ని రోజులు అనుకున్నాను. కానీ తన మనసులో వేరే ప్లాన్ పెట్టుకొని పార్వతిని పెళ్లి చేసుకోకుండా ఈ గంగను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాడు. ఎంత పెద్ద మోసగాడో ఇప్పుడే అర్థమవుతుంది. ఇక రుద్ర బాధపడుతూ, అమ్మా నన్ను క్షమించు, ఎవరు నీకమ్మా? ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడతానని నాకు మాటిచ్చావు, అది కాకుండా ఈ మోసగత్తెను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చావు. అది కాకుండా నా మాటకు విలువ ఇవ్వకుండా దీన్ని పెళ్లి చేసుకున్నావు. అప్పుడే ఈ అమ్మ కూడా చనిపోయింది. చూడమ్మా, గంగని ఇంట్లోకి అడుగు పెడితేనే నేను ఇంట్లోకి వస్తాను.
లేదంటే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఇది విని శకుంతల ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక విజయేంద్ర కోపంతో, చూడు శకుంతల, నీ కోపాన్ని కాస్త తగ్గించుకో. ఇప్పుడు గనక రుద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాడితో పాటు నేను కూడా వెళ్ళిపోతాను. ఇక నువ్వు నీ పిల్లలతో సంతోషంగా ఇంట్లోనే ఉండు. రే రుద్ర, పదరా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నాన్న ఒక్క నిమిషం ఆగు, నీ కూతురు కూడా నీతో పాటే వస్తుంది. రుద్రన్న ఎక్కడ ఉంటాడో నేను కూడా అక్కడే ఉంటాను అనుకుంటూ ప్రీతి వెళ్తుంటే ఇంతలో స్నేహ వంశీ పిలిచి, ప్రీతి అక్క ఎక్కడికి వెళ్తున్నావు? మమ్మల్ని విడిచి వెళ్ళాలని ఎలా అనుకున్నావక్క? మీరు కూడా ఎక్కడుంటే నేను కూడా అక్కడనే ఉంటాను. ఇదంతా చూసి వీరేంద్ర కోపంతో ఇక శకుంతల దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరెందుకు ఇంత పనిచేస్తున్నారు? రుద్ర గనక ఇంట్లో నుంచి వెళ్ళిపోతే గంగతో సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉంటాడు. మరి మీ పంతాన్ని ఎలా తీర్చుకుంటారు అత్తయ్య? రుద్రగాడు ఈ ఇంట్లోనే ఉండాలి. అప్పుడు ఈ గంగ కూడా ఈ ఇంట్లో ఉంటుంది. గంగకు టార్చర్ ఏంటో చూపించి తనని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టేలా మీరే చేయండి. ఆ తర్వాత గంగ స్థానంలో ఇక పార్వతి ఉంటుంది. మీరనుకున్నట్టుగా పార్వతి ఇంటి కోడలవుతుంది అత్తయ్య. ఒక్కసారి ఆలోచించండి. వీరేంద్ర, నువ్వు చెప్పేది కూడా నిజమే. నువ్వు చెప్పినట్టుగా రుద్రని గంగని ఈ ఇంట్లోకి అడుగు పెడిస్తాను. ఇక వీరు మనసులో, నాకు తెలుసత్తయ్య మీరు నా మాట తప్పక వింటారని. గంగా, నువ్వు ఈ ఇంట్లోకి ఈ ఇంటి కోడలుగా రావద్దని ఎన్నో ప్లాన్లు వేశాను. చివరికి ఈ ఇంటికి కోడలుగా అయ్యావు. ఇక నిన్ను ఈ ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపించాలో మేం కూడా చూస్తాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.